పరిశుభ్రత పచ్చదనంపై సర్పంచ్లకు శిక్షణ. బాలయ్యపల్లి స్థానిక సచివాలయంలో మంగళవారం పరిశుభ్రత పచ్చదనం థీమ్ 5పై ఎంపీడీఓ నారాయణ ఆధ్వర్యంలో శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల్లో పారిశుద్ధ్యం మెరుగుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. అదే క్రమంలో థీమ్ 5పై కార్యక్రమం ద్వారా పరిశుభ్రత పచ్చదనంపై సర్పంచ్, పంచాయతీ కార్యదర్శులకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డిప్యూటీ ఎంపీడీఓ రామకృష్ణ, కార్యాలయం ఏవో వినీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మనం అనుకున్నాం, జీపీడీపీ అనుకున్నాం, గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక. తర్వాత పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ PAI 2.0 అనుకున్నాము. ఇవన్నీ కూడా మనకి సుపరిచితాలు సర్పంచెస్కు, పంచాయతీ కార్యదర్శి. అదేవిధంగా మనం ఇటీవల మాకు గూడూరులో జరిగింది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సర్పంచులు రావడం జరిగింది. మనకు ఆల్రెడీ గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక ప్రతి సంవత్సరం ప్రతి పంచాయతీలో తయారు చేస్తున్నాం. ఆ తయారు చేసినప్పుడు మనకు ఈ థీమ్ 5 అనేది పరిశుభ్రత పచ్చదనం అనేది మీకు అక్కడ వస్తుంది. అప్పుడు మనకు సర్పంచెస్, ఉప సర్పంచెస్కు దీని మీద తెలుస్తుంది థీమ్ 5 అంటే ఏంటి, పరిశుభ్రత పచ్చదనం కింద ఏ విధంగా మనం మన గ్రామ పంచాయతీని తయారు చేసుకోవాలని చెప్పేసి. సో దీనికి ప్రత్యేకంగా మనము ఈరోజు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య పారిశుద్ధ్య సమస్య. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమాలు మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు థీమ్స్ అనేవి 9 ఉన్నాయి. తొమ్మిదింట్లో ఐదో థీమ్గా పరిశుభ్రత పచ్చదనానికి ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటంటే ఈ రోజంతా కూడా అసలు పారిశుద్ధ్య సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం అధిగమించాలి, దానికి ఏ విధమైనటువంటి ప్రణాళికలు మన గ్రామ పంచాయతీల్లో మనం ఏర్పాటు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి ఎవరెవరు ఇందులో భాగస్వాములు కావాలి, ఇందులో పంచాయతీల యొక్క పాత్ర ఏంటి, ప్రభుత్వ యంత్రాంగం అయినటువంటి పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, తర్వాత మండల అధికారుల పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా ఈరోజు శిక్షణ కార్యక్రమంలో మనం కూలంకషంగా చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మీ అందరికీ తెలియదు కాదు, ఇది కొత్త సబ్జెక్ట్ ఏం కాదు. మనకు దాదాపు 2014 నుంచి మనం ఈ పారిశుద్ధ్యం మీద రకరకాల కార్యక్రమాలు మన ప్రభుత్వం వారు డిజైన్ చేసి ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది మన గ్రామ పంచాయతీలో. అందులో ముఖ్యంగా మీకు తెలుసు తడి చెత్త, పొడి చెత్త.
మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం ప్రతి ఇంటికి పోవడం, green ambassadors door to door తడి చెత్త పొడి చెత్త వేరు చేసి తీసుకోపోవడం జరుగుతుంది షెడ్ దగ్గరికి. ఆ విధంగా మనం గ్రామాలని పరిశుభ్రంగా ఉంచేదానికి మొదటి చర్యగా ఇది తీసుకోవడం జరిగింది. మొదటగా పైలట్ ప్రాజెక్ట్స్ కింద కొన్ని గ్రామ పంచాయతీల్లో తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడైతే అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పడం జరిగింది.